నమస్తే, welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం ఒకేసారి ఒకే రోజులో పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం కింద ప్రతి ఒక్క పిల్లల తల్లి అకౌంట్ లోకి జమ చేయడం జరిగింది. ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం, కుప్పం నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు అనసూయ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ సగౌరవంగా ఒక సంవత్సరం అద్భుతమైన పరిపాలన విజయం సాధించడం జరిగిందన్నారు. విద్య చాలా ముఖ్యమని, తల్లికి రాష్ట్రంలో చదువుకున్న ప్రతి ఒక్క పిల్లకి తల్లికి వందనం కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అంటే తల్లి బ్యాంక్ అకౌంట్ లోకి పదమూడు వేల రూపాయలు నేరుగా వేయడం జరుగుతుందన్నారు. ఒకేసారి ఒకే రోజులో వెయ్యి కోట్ల రూపాయల తల్లి వందనం కింద ప్రతి ఒక్క పిల్లల తల్లి అకౌంట్ లోకి వేయడం జరిగిందని సమావేశంలో అక్కడ సలహాదారులు సుగుణమ్మ, తెలుగు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ సగర్వంగా వంద ఒక్క సంవత్సరం అద్భుతమైనటువంటి పరిపాలనా విజయాన్ని సాధించి ఎన్నికలకు ముందు చెప్పినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆర్థిక విధ్వంసం ఎంతో కష్టాలు తెచ్చినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి అనేక రకాలుగా వనరులు సమీకరించి ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ వచ్చారు. అందులో చాలా పెద్ద హామీ తల్లికి వందనం. అంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భారతదేశంలో మొదటి స్థానంలో తీసుకోవాలని చెప్పి, అందుకు విద్య అనేది చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రతి ఒక్క పిల్ల చదువుకునే పిల్లలందరికీ కూడా సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు, అంటే తల్లికి పదమూడు వేల రూపాయలు నగదు డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ ఖాతాల్లో ఒకేసారి పదివేల కోట్లకు పైన ప్రభుత్వం ఒక్క రోజులో జమ చేయడం అనేది ఇది ఒక అద్భుతమైన విషయం. అది చేస్తూ ఇంకా రెండు వేల రూపాయలు కూడా ఆ పిల్లల విద్యాభివృద్ధి కోసం, పాఠశాలలో వాళ్ళకి కావాల్సిన అన్ని వసతుల కోసం కూడా అది కూడా రెండు వేల రూపాయలు కూడా వాళ్ళ కోసమే ఖర్చు పెట్టడం అనేది చాలా మేమందరం కూడా రుణపడి ఉంటాం. ప్రతి ఒక్కరు కూడా పేరు చాలా హ్యాపీగా ఉన్నారు. గ్రామ స్థాయిలో మేము పోయినప్పుడు మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు. అంటే నలుగురు పిల్లలు ఉన్న వాళ్లకు అరవై వేల రూపాయలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉన్నా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం అనేది చాలా పెద్ద విషయం. ఈవెన్ ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఈరోజు ఈ అవకాశం ఇచ్చారంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి విద్య అనేది తప్పకుండా కుప్పం నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో కూడా బ్రహ్మాండంగా విద్యలో మొదటి స్థానంలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు వైసీపీ వాళ్ళు
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మహాశక్తి పథకాలు మనం ఎలక్షన్స్కు ముందు మన అధినాయకుడు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో అన్నీ కూడా ఈరోజు నెరవేర్చడమే కాకుండా తల్లికి వందనం అన్నది చాలా చాలా పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి విషయమైనా కూడాను రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయినా ఒక సంవత్సరం లోపల మొత్తం సెటరేట్ చేసుకుంటూ తల్లికి వందనం అనేటటువంటి కార్యక్రమాన్ని ఆ రోజు హామీ ఇచ్చాడు. కాబట్టి ఈ రోజున పదివేల కోట్ల రూపాయల సొమ్ముతో మన ఆడబిడ్డల అకౌంట్లోకి, అంటే తల్లి ఖాతాలోకి ప్రతి ఒక్కరికి కూడా పదహైదు వేలు చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా ఇవాళ పదహైదు వేల రూపాయలను జమ చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర మహిళల తరపున మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మహాశక్తి పథకాలన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి మహిళలను ఎంత అభివృద్ధి పథంలోకి నడిపించ నడిపించారో ఈ మహాశక్తి పథకాల్లో అన్ని ప్రతి ఒక్కటి కూడా నెరవేరడం జరిగింది. ఇంకొకే ఒక్క హామీ ఆడబిడ్డ నిధి. ఆ ఆడబిడ్డ నిధి కూడా త్వరలోనే రాబోతుంది. ఆగస్టు పదహైదు కెల్లా మన ఆర్టీసీ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు కూడా ఇవ్వడం అన్నది జరుగుతుంది అని చెప్పి మన అధినాయకుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇంతే కాకుండా మహిళలకు ఏ ఏ అంశాలైతే చెప్పారో ప్రతి ఒక్కటి కూడా నెరవేరబోతుంది. మన మహిళలను ఎంతో ఎంతో కొంత ఆర్థికంగా అభివృద్ధి పథంలోకి నడిపించే నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అది మర్చిపోయి ఈ రోజున ఆడబిడ్డ నిధి అనే మనకు తల్లికి వందనం వేశారు. ఆ తల్లికి వందనంలో ఆ పార్టీ అని ఈ పార్టీ అని చూడలేదు. ప్రతి ఒక్కరికి కూడా నలుగురు మంది పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా ఈ రోజున లబ్ధి పొందినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఇంకొకటి నేను చెప్పదలుచుకున్నది ఏమంటే, ఈ సాక్షి పేటిఎం బ్యాచ్ ఉన్నారు. ఇదిగో పేటిఎం బ్యాచ్ వాళ్ళు మీకు మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తున్నాం. మొన్ననే గడ్డి పెట్టాం మహిళలందరూ కూడా, రాష్ట్రంలోని మహిళలందరూ కూడా మీకు ఇంకా కూడా బుద్ధి రాలేదు. మీరు ఎందుకు చిన్నదానికి పెద్దదానికి ప్రతి పార్టీలకు ఎందుకు మీరు తీసుకొస్తారా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఎక్కడో జరిగినటువంటి కుటుంబ తగాదాల్లో వాళ్ళకి వచ్చినటువంటి కష్టాన్ని కూడా పార్టీలకి అతీతంగా తీసుకురావడం అన్నది మేము పూర్తిగా ఖండిస్తున్నాం. మహిళల గురించి తప్పుగా మాట్లాడినటువంటి మీరు ఈ రోజు మహిళల గురించి తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడతారని చెప్పి మేము గట్టిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. ఎవరైనా సరే, ఏ పార్టీ అయినా సరే తప్పు చేసిన వాళ్ళకు శిక్ష అనేది మన అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వేస్తారని చెప్పి మేము గట్టిగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ భారతీ రెడ్డిని ఏదో మాట్లాడన్నాడని చెప్పేసి మన కిరణ్ ని తీసుకెళ్లి ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అట్లా చేసిన వ్యక్తి తన నియోజకవర్గంలో ఒక మహిళకి అన్యాయం జరిగిందంటే చూస్తూ ఊరుకుంటామా? యావత్ మహిళా సంఘం లేచి కూర్చుంటుంది. ప్రతి ఒక్కరు ఆమెకి అండగా ఉంటాం, అండగా నిలబడతాం. మీరు డబ్బులు ఇచ్చింటే వాళ్ళ దగ్గర మంచిగా వసూలు చేసుకోవాలి కానీ ఇలా చెట్టు కట్టేసి ఇది ఏ ఎంత దారుణమైన చర్య అని చెప్పి కూడా మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. ప్రతి ఎవరైనా సరే ఇంకొకసారి ఇలాంటి పరిణామాలకు చోటు చేసుకుంటే ఖచ్చితంగా పరిణామాలు వేరే రకంగా ఉంటాయి. దీన్ని ఖండిస్తూ ఉదయాన్నే హోమ్ మినిస్టర్ అనిత గారు కూడాను ఫోన్ లో పరామర్శించడం జరిగింది. వాళ్లకు ధైర్యం చెప్పడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయం కాదు. మనం మంచి ఒకరికొకరు సహాయం చేసుకునేటటువంటి సాంప్రదాయంలో మనం ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పి నేను ప్రతి ఒక్కరికి నేను గట్టిగా తెలియజేస్తూ ఈ సాక్షి మీడియాని ఇంకొకసారి ఇలాంటివి ఏదైనా తప్పుడు వార్తలు తెలుగుదేశం పార్టీ గురించి రాసినా గాని వాగినా గాని అక్కడే మేము కఠినమైనటువంటి మీ మీద తీవ్రంగా మేము ఆందోళన చేపడతామని చెప్పి కూడా నేను గట్టిగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.